Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, మీ ఇద్దరు రిలేషన్లో మేజర్గా ఏం షిఫ్ట్స్ జరగబోతూ ఉన్నాయి, మీ పర్సన్ అంటే మీ ఇద్దరి రిలేషన్లో ఏం మార్పులు జరగబోతున్నాయి ముందు ముందు చూద్దాము. వావ్, ఒక సైకిల్ అనేది ఇప్పుడు దాకా మీ ఇద్దరి మధ్య ఏదైతే జరుగుతుందో ఆ సైకిల్ కంప్లీట్ అవ్వబోతా ఉంది. కంప్లీషన్ దిశగా ముందుకు వెళ్ళబోతా ఉంది. మీ ఇద్దరి మధ్య హ్యాపీనెస్ అనేది రాబోతా ఉంది. ఒకవేళ ఇంతకు ముందు వరకు నెగిటివ్ సైకిల్ ఏదైనా జరుగుతూ ఉంటే అది ఎండ్ అయిపోయి ఇంకా పాజిటివిటీ అనేది స్టార్ట్ అవుతుంది. ఒక సైకిల్ కంప్లీట్ అయిపోయి న్యూ సైకిల్ స్టార్ట్ అవుతుంది అనమాట. దాని నుంచి మీరు మీ లైఫ్లో ఇప్పుడు దాకా ఏం జరిగిందో దాని నుంచి మీరు లెసన్స్ నేర్చుకున్నారా లేదా, మిమ్మల్ని మీరు రెక్టిఫై చేసుకుంటున్నారా లేదా, మార్పులు చేర్పులు చేసుకుంటున్నారా, ఆ లెసన్ నేర్చుకుంటేనే మీరు న్యూ సైకిల్లోకి ఎంటర్ అవుతారు, లేదా మళ్ళీ ఇదే సైకిల్ రిపీట్ అవుతూ ఉంటుందన్నమాట. సో మనం ఇప్పుడు ఫిఫ్త్ క్లాసు చదివారు, దాంట్లో పాస్ అయితేనే, దాంట్లో సబ్జెక్ట్ నేర్చుకొని పాస్ అయితేనే కదా, ఎగ్జామ్ రాసి పాస్ అయితేనే కదా మీరు సిక్స్త్లోకి వెళ్తారు. అది లేకుండా దీంట్లో ఫెయిల్ అయ్యి ఏమీ నేర్చుకోకుండా ఉంటే సబ్జెక్ట్లో మళ్ళీ ఫిఫ్త్లోకే ఉంటారు, అదే రిపీట్ ఆ సంవత్సరం చదువుతారు, అట్లా అనమాట ఇది. ఓకేనా? డెత్ ఒక చెప్పాను కదా, ఎండింగ్స్, ఏదో ఎండింగ్స్ జరగబోతున్నాయి. మళ్ళీ న్యూ బిగినింగ్ కూడా జరగబోతా ఉంది. న్యూ బర్త్ కూడా ఒకటి ఎండ్ అయిపోయి మీ లైఫ్లో న్యూ బర్త్ కూడా స్టార్ట్ అవబోతా ఉంది. అంటే ఏదైనా సరే డివైన్ ఇంటర్వెన్షన్తోనే జరుగుతుంది కాబట్టి దాన్ని అలౌ చేసేసేయండి. అది దాన్ని రిస్ట్రిక్ట్ చేయొద్దు. వద్దొద్దు, ఈ ఎండింగ్స్ నాకు ఇష్టం లేదు, ఈ పర్సనే కావాలి, లేకపోతే ఈ ఈ సిచ్యువేషనే నాకు కావాలి, ఇదే కావాలి అని మంకుపట్టు పట్టొద్దు. ఏదే ఏది జరిగినా మీ లైఫ్లో డివైన్ మీకోసం మంచే ఏర్పరచున్నారు. ఒక నెగిటివిటీని మీ లైఫ్లో నుంచి కట్ చేసేసి ఎండ్ చేసేసి అలౌ చేయండి, సరెండర్ చేసేయండి. ఏది జరిగినా నా మంచికి మీరు చేస్తారు యూనివర్స్ అని చెప్పి అలౌ చేసేసి వదిలేసేసి మీ పాటికి మీరు చేసుకుంటూ పోండి. ఆ సిచ్యువేషన్ ఎదుర్కొనే ధైర్యాన్ని ప్రసాదించమని మీరు కోరుకోండి. మీ ఇద్దరు రిలేషన్లో ఇదే కనపడుతుంది. మీ ఒకటి ఎండ్ అయిపోయినా మళ్ళీ మీ రిలేషన్ స్టార్ట్ అవుతుంది అనేది కనపడుతుంది. ఇంకా పాజిటివిటీ మీ లైఫ్లో, మీ ఇద్దరు రిలేషన్లో పాజిటివిటీ స్టార్ట్ అవుతుంది, న్యూ లైఫ్ స్టార్ట్ అవుతుంది, న్యూ బర్త్ స్టార్ట్ అవుతుంది. వెరీ గుడ్, చాలా పాజిటివ్ ఎనర్జీ క్లెయిమ్ చేసుకోండి మా ఎనర్జీస్ని. ఓకేనా? Right, this is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. Om నమః శివాయ.